అలాగే పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ముసునూరు మండలంలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రోడ్లు వేయించామని చెప్తున్నారండి. చెక్కపల్లి అయింది, వలసపల్లి నుంచి చెక్కపల్లి రోడ్డు వేయించామని చెప్పారు. చెక్కపల్లి రోడ్డు వేసి ఎన్ని సంవత్సరాలు అయింది? సంవత్సరం అయింది. సంవత్సరం అయితే మొత్తం రోడ్లు మొత్తం కొట్లండి. దీనికి మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సమాధానం చెప్పమని అడుగుతున్నారు. మేము అడుగుతున్నాం, రాబోయే వచ్చే సంవత్సరంలో రోడ్లు మొత్తం డెవలప్మెంట్ చేస్తాం, దానికి మేము సిద్ధం. మీరు సిద్ధమా? అలాగే ఎమ్మెల్యే గారి కొడుకు ఇక్కడ ఫారెస్ట్ లో ల్యాండ్లు మొత్తం ఆక్రమించుకుంటున్నారు. దాన్ని మేము రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వంలో మీ యొక్క అవినీతి మొత్తం బయటకు తీసి మేము మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పి సిద్ధమని చెప్పి ఇక్కడ నుంచి చెప్తున్నాం. మీరందరూ కూడా సిద్ధమా? రెండే రెండు రెండు ఎలక్షన్లో రెండే రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డిని దించి రాష్ట్రం ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడ నుంచి మనందరం కూడా మొదలు పెడతాకి మీ అందరం సిద్ధం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఈ రెండు నెలలు కూడా మీరందరూ కూడా సిద్ధంగా ఉండి ఈ వైసీపీ రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి పొందించే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.